ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. సాయిబాబా భక్తులందరికీ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. వీడియోలోకి వెళ్లే ముందుగా చాలామందికి చెప్పుకోలేనటువంటి సమస్యలు ఉంటుంటాయి. మనకు తెలిసినటువంటి గురూజీ సిద్ధాంతి శ్రీ సుబ్రహ్మణ్యరాజు గారండి, శ్రీ షిరిడి సాయి జ్యోతిష్యాలయం. సో భార్యాభర్తల సమస్యలున్నా, సంతాన సమస్యలున్నా, పెళ్లి సమస్యలు, విద్య ఉద్యోగం సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం చేయబడినటువంటి ఎటువంటి సమస్యలకైనా పరిష్కారం చూపబడును. స్క్రీన్ పైన కనపడుతున్నటువంటి nine four nine double four two four five seven త్రీకి కాల్ చేయండి. ఒక్క రోజులోనే మీకున్నటువంటి సమస్యలన్నీ దూరమవుతాయి. ఇక వీడియోలోకి వెళ్తే, నీ జీవితంలోకి ఊహించని ఒక వ్యక్తి రాబోతున్నాడు బిడ్డ. ఆ వ్యక్తి ఎవరో తెలిస్తే నీ గుండె జల్లుమంటుంది. ఎన్ని పనులు ఉన్నా ఒక ఐదు నిమిషాలు విను, లేదంటే నీ అంత దురదృష్టవంతులు ఉండరు అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎటువంటి సందేశం అందించాలి అనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాం. తల్లి, నీ జీవితంలోకి ఊహించని ఒక వ్యక్తి రాబోతున్నాడమ్మా. ఆ వ్యక్తి ఎవరు అనేది తెలిస్తే చాలా గాబరా పడిపోతావు. నీ మనసంతా కూడా వణికిపోతుంది. గుండె నిబ్బరం చేసుకుని విను. కార్తీక మాసంలోపు ఆ వ్యక్తి నీ జీవితంలోకి ప్రవేశించబోతున్నాడు. ఇంతకీ ఆ వ్యక్తి వల్ల నీకు ఏం జరగబోతుంది? నీకు వచ్చే నష్టం ఏంటి? నీకు కలిగే లాభం ఏంటి? నీకు మంచి చేయడానికి వస్తున్నాడా, లేక ఏదైనా చెడు తలపెట్టడానికి వస్తున్నాడా? నిన్ను హాని చేయడానికి వస్తున్నాడా, లేకపోతే నీతో మంచిగానే ఉంటూ నీ వెనుక గోతులు తవ్వడానికి వస్తున్నాడా? నీ బ్రతుకును బంగారు భవిష్యత్తుగా మార్చడానికి వస్తున్నాడా? తన మనసులో ఏముంది? ఏ విధంగా వస్తున్నాడు? ఏ ఆలోచనతో వస్తున్నాడు? మీ జీవితాన్ని చేంజ్ చేయడానికి వస్తున్నాడు అనేది ఖచ్చితంగా ఎలాంటి నిర్ణయంతో నీ జీవితంలో అడుగు పెడుతున్నాడు అనేది తెలుసుకొని నువ్వు తీరాల్సిందే బిడ్డ. ఏ మాత్రం కూడా నిర్లక్ష్యం చేయవద్దు. ఎందుకంటే కార్తీక మాసం ఎన్నో రోజులు లేదు, ఇక వారం రోజులు మాత్రమే ఉంది. నువ్వు చాలా జాగ్రత్తగా ఉండాలి తల్లి. ఈ లోపా వ్యక్తి నీ జీవితంలో ఎలా రాబోతున్నాడో తెలుసుకో. అప్రమత్తంగా ఉండు. ఒళ్ళంతా కళ్ళు చేసుకుని ఉండు. అసలు ఆ వ్యక్తి నీకు ఏం జరగబోతుంది, ఆ వ్యక్తి నుండి నీకు ఏ విధంగా అపాయం కానీ మేలు కానీ జరగబోతుంది అనేది జాగ్రత్తగా తెలుసుకో బిడ్డ. దానికి తగ్గట్టుగా నువ్వు నడుచుకోవడానికి నువ్వు సిద్ధంగా ఉండు. ఈసారి నా మాటను నువ్వు ఎట్టి పరిస్థితుల్లోనూ నెట్టివేయకమ్మా. ఆ విధంగా నెట్టేస్తే కనుక నువ్వు చాలా కష్టాలు పడాల్సి ఉంటుంది. నీ జీవితంలో కొన్ని సంఘటనలు పక్కకు వెళ్ళిపోతూ అందులో నీకు జరిగే మేలు అనేది ఉండొచ్చు, ఇప్పుడు జరగబోయే హాని అనేది ఉండొచ్చు. ప్రతి ఒక్కటి కూడా నీకు అదృష్టం అందులో ఉండొచ్చు కదా. కాబట్టి నువ్వు దీన్ని వదులుకోవద్దు. ఖచ్చితంగా ఈరోజు నీ సాయి చెప్పే మాటలు జాగ్రత్తగా విను. ఈ సాయి సందేశాన్ని నువ్వు విని తీరాల్సిందే బిడ్డ.
నువ్వు ఏ పనిలో ఉన్నా సరే, ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నా సరే విను. నీకు అందిస్తున్న ఈ సందేశాన్ని ఖచ్చితంగా విని తీరాల్సిందే. నీ గురించి ఎవరికీ పరిచయం అవసరం లేదు. ఈ రోజు నువ్వు కొత్తగా పరిచయం చేసుకోవాల్సిన అవసరం కూడా లేదు. ఎందుకంటే నీలో ఉన్న లోపాలు కానీ మంచి మంచి కానీ చెడు కానీ తప్పదు కదా. కానీ ఏ మనిషికి కూడా వాళ్ళలో ఉన్నవి వాళ్ళకి తెలియవు కదా. అలా నీకు కూడా తెలియవమ్మా. అప్పుడు నా ద్వారా నువ్వు వింటే వెంటనే సరిచేసుకో. మంచివైతే ఇంకొంచెం మంచిని పెంచుకో. ఇటువైపు చూసినా నీకు అంతా కూడా మంచే జరుగుతుంది. ఇప్పుడు నీ గురించి రెండు మాటలైతే చెప్తాను. వారు నీ జీవితంలో ఎందుకు ప్రవేశిస్తున్నారు అనడానికి ఒక కారణం కూడా దొరుకుతుంది బిడ్డ. చాలా వరకు వాళ్ళ సమస్యలను తొలగించుకోలేక సతమతం అయిపోతే కింద మీద పడిపోతుంటారు. ఆ సమస్యకు పరిష్కారం అనేది తెలుసుకోగలిగితే గాని నీ వ్యక్తిగతంగా పరిశీలించినట్లయితే నువ్వు చాలా చాలా మంచి మనసున్న వ్యక్తి. నీ మంచితనం ఏ విధంగా ఉంటుందంటే ఇప్పటికి నువ్వు కూడా ఆలోచించలేదు. నీ గురించి ఈరోజు నేను చెప్పబోయే ఈ మంచి మాట విను. ఎవరైనా సరే మీకు హాని చేసినప్పటికీ కూడా నువ్వు వాళ్ళకి చాలా సహాయం చేస్తావు. నిన్ను వాళ్ళ అవసరానికి వాడుకుంటారు. వారి అవసరాలను తీర్చుకోవడం కోసమే నీతో స్నేహం చేస్తారు. నీకు తెలుసు. కానీ ఎట్టి పరిస్థితుల్లో కూడా మళ్ళీ నీ దగ్గరకు సహాయానికి వచ్చారు అంటే గతం తాలూకు వాళ్ళు చేసినవన్నీ మర్చిపోతావు. వాళ్ళు ఏదైనా పాపాలు చేస్తున్నా కూడా వాటిని మర్చిపోతావు. వాళ్ళకి సహాయం చేయడానికి మాట ఇవ్వడానికి ఏ మాత్రం కూడా వెనుకాడవు. నీ వెనుక మోసం చేశారు కదా, వెనుకటి రోజుల్లో ఇలా చేశారు కదా, నిన్ను వాళ్ళ అవసరానికి వాడుకున్నారు కదా, ఇది ఏమీ ఆలోచన పోయి నిజంగా వాళ్ళకే కష్టం ఉందేమో, బాధ ఉందేమో అని వెంటనే సహాయం చేయడానికి ముందుకు వస్తావు. ఇదే తల్లి నా బిడ్డ యొక్క మనసు. ఇది చాలా వరకు మంచిదే. కానీ కొన్నిసార్లు నువ్వు మోసపోతున్నావు కదా. నువ్వు మోసపోకూడదమ్మా, నువ్వు దెబ్బ తినకూడదు. ఎందుకు బిడ్డ ఒక్కసారి ఆలోచించు. రెండు మూడు సార్లు మోసపోయావు కదా, మళ్ళీ మళ్ళీ కూడా అలా అర్హత లేని వాళ్ళకు సహాయం చేస్తూ నీ విలువని ఎందుకు తగ్గించుకుంటున్నావు? సహాయం చేయడం దానగుణం ఎంత ఉత్తమమైనదో, ఆ దానం ఎవరికి ఇవ్వాలి, తీసుకోవడానికి వాళ్ళకి అర్హత ఉందా, అర్హత ఉన్న వాళ్ళకే కదా ఇవ్వాలి. ఈ ఒక్క విషయంలో కూడా నువ్వు ఆలోచించు. అయితే వీళ్ళు ఇలా చేస్తున్నారు కదా, నిజంగా వీళ్ళకి తెలియలేదా? పిచ్చి వాళ్ళని ఎవరైనా ఆలోచిస్తే వాళ్ళు నిజంగా పిచ్చివాళ్ళు. ఎందుకంటే నీకు తెలివితేటలు ఎక్కువ, మేధస్సు, చురుకుదనం కూడా ఎక్కువే. ఇన్ని తెలివితేటలు ఉన్న నీకు జీవితంలో కష్టాలు అనేవి కూడా ఎక్కువగానే వస్తున్నాయి. ఒకటి తీరితే ఇంకొకటి. చిన్నప్పటి నుంచి కూడా నీ కుటుంబ బరువు బాధ్యతలన్నీ నీ మీద వేసుకొని నీ కుటుంబం కోసం ఒక రూపాయి సంపాదించినా కూడా నీ కుటుంబానికే నువ్వు ఖర్చు పెట్టేస్తూ ఉంటావు. ఇప్పుడు పెళ్ళైన తర్వాత కూడా కుటుంబం కోసం ఎక్కువగా ఆలోచిస్తూ, ఇప్పుడు కూడా చిన్నప్పుడైనా కూడా అంతే, పెళ్ళైన తర్వాత అయినా కానీ లేకపోతే నీకు చనిపోయేంత వరకు కూడా ఎవరూ తోడు ఉండరు. మీ అక్కల కష్టమే నీ సొంతమవుతుంది బిడ్డ. నీకు తోడు ఉండరు. ఒక రూపాయి సహాయం చేయడానికి కూడా నీకు ఎవరూ ముందుకు రారు. ఒక రూపాయి సంపాదించి మేం కూడా అందులో ఐదు రూపాయలు వేస్తాం, నువ్వు ఆ పని చెయ్యి, వెనుక మేమున్నాం కదా, ఎందుకు ఇలా భయపడకలే అని సమయానికి అన్నీ అయిపోతాయిలే, అందరం ఉన్నాం కదా, తలా ఒక చెయ్యి వేస్తాం, నీకు సహాయం చేస్తాం, నా తోడు ఉంటుంది కదా, నువ్వు దేనికి భయపడకు, ఆతృత పడకు, నీ వెన్ను మేమున్నాం కదా, ఇలా చెప్పి ధైర్యాన్నిచ్చే తోడు, ఓదార్పునిచ్చే తోడు, ఆదుకునే తోడు ఇంకెవరూ ఉండరు బిడ్డ. ఎందుకంటే అన్నిటికీ కూడా నువ్వు ముందుకు ఉంటావు. నీకు చేయడంలో ఎవరూ నీకు ముందు ఉండరు. కానీ నీకు కష్టం వచ్చినప్పుడు నీకు కావలసిన ధైర్యం నీకు ఎవరూ రారు. వాళ్ళు తోడు ఎవరూ నీకు అందియరు. వాళ్ళ సహాయం కూడా నీకు ఎవరు. నువ్వు తినే ప్రతి మెతుకు కూడా నువ్వు సంపాదించుకున్నదే, ప్రతి రూపాయి కూడా నువ్వు సంపాదించుకున్నదే. బిడ్డ, ఎవరి మీద ఆధారపడకు. నీ సొంత శక్తి మీద, సొంత తెలివితేటల మీద ఆధారపడి బ్రతుకు. వాటిని నమ్ముకుంటావు. ఎవరికైనా కష్టం వచ్చింది అనగానే నీ రెక్కల్లో కష్టం ఉంది, నీ మెదడులో తెలివి ఉంది, నేను సంపాదించుకుంటానులే అని వెంటనే వాళ్లకు సాయం చేసుకోవడానికి ముందుకు వెళ్తావు. కానీ నువ్వు ఒక్క మెతుకు తినాలంటే కూడా ఎంత కష్టపడితే ఆ మెతుకు నీ నోటికి అందుతుంది కదా. ఎవరి సహాయ సహకారాలనేవి నీ జీవితంలో తీసుకోవు కదా. ఎవరి సొమ్ము తినవు కూడా, అది కూడా నువ్వు ఒప్పుకోవు. కానీ నీ సొమ్మే చాలామంది తింటున్నారు. ఎప్పుడు ఆడుకుందామా, నీ దగ్గర ఉన్నది ఎప్పుడు లాక్కొని అవసరానికి ఉపయోగించుకుందామా, ఆ తర్వాత వదిలించుకుందామా, ఇదే వాళ్ళు ఆలోచించిన తీరు. ఇది తప్ప నీ సహాయం చేయడానికి ఎవరూ కూడా ఒక్క అడుగు ముందుకు వేసి నీకు సహాయం చేయరు. ఒకవేళ నీకు అవసరం వచ్చినప్పుడు చేయి చాచి ఒక పది రూపాయలు అడిగితే కూడా, అబ్బా నా దగ్గర ఏమీ లేవులే, నువ్వు చూస్తూనే ఉన్నావు కదా నా పరిస్థితి, మేమే కష్టాల్లో ఉన్నాం, ఇలాంటప్పుడు నీకు అడగడానికి నోరెలా వచ్చింది అని వాళ్ళు అంటారే తప్పితే నీకు ఎట్టి పరిస్థితుల్లో కూడా సహాయం చేయరు. కాబట్టి జాగ్రత్తగా ఉండు. సహాయం అర్హత ఉన్న వాళ్ళకి మాత్రమే చెయ్యు. అందుకని అర్హత ఉన్న వాళ్ళకే సహాయం చెయ్యు. నిజంగా వాళ్ళు ఉన్నారు అంటేనే చెయ్యు. నీ అవసరానికి నీ కష్టానికి రాని మనుషులు, ఆదుకోని మనుషులు నీకెందుకు బిడ్డ? జాగ్రత్తగా ఉండు. ఎవరు ఎలా ఉంటారో తెలుసుకో. ఎవరిని కొట్టనక్కర్లేదు, తిట్టనక్కర్లేదు, ఎవరితో నువ్వు గొడవలు పడనక్కర్లేదు, సూటిపోటి మాటలు కూడా వద్దు. చిరునవ్వుతో పక్కకెళ్ళిపోవడమే నువ్వు చేయాల్సిన పని. అంతకు మించి ఇంకేం వద్దు. వాళ్ళు చేసిన తప్పేంటో వాళ్ళకి అర్థమవుతుంది.
వాళ్ళ వేళ్లతో వాళ్ళ కన్నే పొడిపించుకోవాలంటే ఏం చేయాలి? చిరునవ్వుతో పక్కకు వెళ్ళిపోవడమే నువ్వు చేయాల్సిన పని. ఇప్పటికైనా దీన్ని గ్రహించి నీ జాగ్రత్తలో నువ్వు ఉండు. ఎవరు నీతో మంచిగా ఉంటున్నారు, ఎవరు నీతో అవసరానికి మాత్రమే పలుకుతున్నారు, అవసరానికి మాత్రమే నిన్ను వాడుకుంటున్నారు, పరిచయం పెంచుకొని నీతో ఉంటే అంటే నీ వ్యాపారం, నువ్వు చేస్తున్న నీ ఉద్యోగం చేసే చోట, నీ బంధుమిత్రుల విషయంలో కానీ నీతో కేవలం అవసరాన్ని తీర్చుకోవడానికి మాత్రమే నువ్వు దూరంగా ఉండటం మొదలుపెట్టు. వారితో చిరునవ్వులతో పలకరించు, చిరునవ్వుతో కనిపించు, మెల్లగా పక్కకు తప్పుకో. అంటే నువ్వు చేయాల్సిన పని ఇదే. నీ జీవితంలో ఒక కొత్త వ్యక్తి ప్రవేశించబోతున్నారు అని నీకు చెప్పాను కదా, జాగ్రత్తగా ఉండు. ఒక్క నిమిషం కూడా పక్కకు వెళ్ళకు. ఆ కొత్త వ్యక్తి వల్ల నీకు లాభాలు ఉన్నాయా నష్టాలు ఉన్నాయా అనే మాటకొస్తే ఆ కొత్త వ్యక్తి వల్ల నీకున్న ఇబ్బందులు ఏమీ లేవు. కాకపోతే నీ జీవితంలో జరిగే నీ జీవితం అంతా కూడా పరిశీలించి నీకు కొన్ని సలహాలు ఇస్తున్నాను. ఈ సలహాలు పాటించు. పాటించకపోతే, ఎందుకంటే ఇది ఏదైనా కానీ నువ్వు స్వతహాగా ఆలోచించాలన్నమాట. ఎందుకు ఇలా చెప్తున్నానంటే ఒక వ్యక్తి ప్రవేశించేటప్పుడు ఆ వ్యక్తి ఎలాంటి వాళ్ళు, ఆ వ్యక్తి గుణగణాలు ఏంటి, ఆ వ్యక్తి నా జీవితంలోకి ఎందుకు వచ్చారు, వాళ్ళు ఇచ్చిన సలహా మంచిదా అనే ఆలోచన తెలివి నీకు ఉంటుంది. నువ్వు వ్యాపారం చేసే చోట కావచ్చు, నువ్వు ఉద్యోగం చేసే చోట కావచ్చు, ఇక బయట ఎక్కడైనా కావచ్చు, ఈ ఒక్క పేరు ఉన్న వ్యక్తి అయితేనే నీ జీవితాన్ని మారుస్తారు బిడ్డ. నీ జీవితంలో చాలా ఆనందంగా ఉండేలా చేస్తారు. వాళ్ళని ఎటువంటి కష్టాలు కానీ నష్టాలు కానీ ఏమీ రావు. నేను నీకు ఇచ్చే సలహాలు పాటించడం వల్ల నీ జీవితంలో అన్నీ బాగుంటాయి. నువ్వు మొదటి స్థానంలో నువ్వు ఉంటావని చెప్పుకోవాలి. ఇది ఎస్ అనే అక్షరం ఉన్న వ్యక్తి. వారు నీ జీవితంలోకి ప్రవేశించకముందు చాలా రకాల మార్పులు అనేవి నీ జీవితంలో చోటు చేసుకుంటే అవి మంచి మార్పులా చెడ్డ మార్పులా అనే విషయానికి వస్తే వందకి వంద శాతం కూడా మంచి మార్పులే ఉంటాయి. కాకపోతే అందరినీ గుడ్డిగా నమ్మకు. చెప్పాను కదా, దిక్కుతోచని స్థితిలో నీ సాయి మీద భారం వేసి పాలు నీళ్లు తేల్చే అవతల పడేస్తాను. ఒక్క మాటను గుర్తుంచుకో, నువ్వు ఏమి పిచ్చిదానివి అయితే కాదు, మరి చిన్నపిల్లవి కూడా కాదు. మంచి ఏది చెడు ఏది తెలుసుకోవడం అంతా అమేకంగా ఏమీ లేవు. తెలివితేటలు ఎక్కువగా ఉన్నాయి, చురుకుదనం కూడా ఎక్కువగా ఉంది, మంచితనం అంతకు మించి ఉంది. కాబట్టి నీ మంచితనమే ఒక్కొక్కసారి నిన్ను ముంచేస్తుంది. నీతో ఉన్న చురుకుని నీ తెలివితేటలతో వాళ్ళు ఎవరు ఎలాంటి వాళ్ళు అంచనా వేసి నీ దగ్గర ఉన్న శక్తిని ఉపయోగించుకొని మంచి చెడు ఆలోచించి ముందడుగు వెయ్యి తల్లి.
ఈ ఎస్ అనే అక్షరం ఉన్నవాళ్ళు నీ తెలివిగా ఉపయోగించగలిగితే నీకు అంతా కూడా అద్భుతంగా ఉంటుంది. కార్తీక మాసం ముగిసేలోపు ఈ విషయం అయితే నీ జీవితంలో కలిసి వస్తే ఆ వ్యక్తి ఎవరు, ఆ వ్యక్తి రావ రాక వలన నీకు ఏం జరగబోతుంది, మంచా చెడా, లాభమా నష్టమా అని చెప్పాను కదా. ఇక నీ సాయి చెప్పిన ప్రతి మాట కూడా తూచా తప్పక పాటించాలి. ఆచరించి నీ జీవితం అద్భుతంగా ఉంటుంది. ఏ విషయానికి కూడా జాగ్రత్తగా ఉండడం అలవాటు చేసుకో బిడ్డ. నీ బాబా ఆశీస్సులు నీకు ఎప్పుడూ కూడా ఉంటాయి. కాబట్టి నీ సాయి మాటలు నువ్వు ఎప్పుడూ ఆచరించు. నీ సాయి నీకు తోడుగా ఉండగా భయం ఎందుకు చెప్పు? నమ్మకంతో ఉండు, అంతా మంచే జరుగుతుంది. నీ సాయి ఎప్పుడూ నీకు తోడుగా ఉంటాడమ్మా. సర్వే జన సుఖినో భవంతు. జై సాయిరామ్. ఇక మన సాయినాథుని సందేశం ఏంటో అర్థమైంది కదండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.